రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. April తొమ్మిదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వైట్ బీన్స్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. వరి వంకాయ కిలో ఐదు నుంచి పదమూడు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యారెట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బీట్ రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బీరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు. బెండకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. క్యాప్సికం కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఐదు నుంచి పది రూపాయలు. కొత్త అల్లం యాభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం నలభై నుంచి యాభై రూపాయలు. టెంకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు. దొండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో నూట యాభై ఐదు నుంచి నూట అరవై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ఇరవై నాలుగు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై నుంచి ఎనభై ఐదు రూపాయలు. మామిడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందల యాభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట నలభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర వంద నుంచి నూట అరవై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట యాభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. అరటి పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చామగడ్డ కిలో ముప్పై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు.
కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.